అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను అయితే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇది వచ్చి మార్నింగ్ అనమాట. మార్నింగ్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్కి వచ్చి ఇక్కడైతే వడలైతే వేస్తున్నాము. అత్తయ్య ఏంటంటే వడలన్నీ వేసేసి అయితే వెళ్ళారనమాట. నేనేం చేశానంటే ఇంక లాస్ట్ని ఇంకా 2 వడలు అత్తయ్యకి టైం అవుతుందని చెప్పి అత్తయ్య అయితే రెడీ అవ్వడానికి వెళ్ళారు. ఇంకా నేనైతే ఇక్కడ లాస్ట్ని ఇంకొంచెం పిండి ఉంటే వడలు అనేది వేస్తున్నాను. అత్తయ్య అయితే అన్నీ ఒకే సైజులో రౌండ్గా వేస్తారు. నేనైతే ఒకటి పెద్దది ఒకటి చిన్నది, అంటే ఇంకా షేపులు ఇంకా అసలు రావన్నమాట సరిగ్గానే. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా అత్తయ్యకి ఇంకా బాక్స్ అనేది పెడుతున్నాను. టైం అవుతుందని అత్తయ్య రెడీ అవ్వడానికి అయితే వెళ్ళారని చెప్పి ఇంక ఇక్కడైతే అత్తయ్య కూడా షాప్లోనే తింటారండి. ఇంకా 8కి వెళ్ళిపోతారు కదా, ఇంకా హడావిడిగా టిఫిన్ చేసి బయలుదేరాలంటే లేట్ అవుతుందని చెప్పి అత్తయ్య మార్నింగ్ టిఫిను, టీ ఇవన్నీ ఏంటంటే షాప్కే తీసుకెళ్తారనమాట. తినే టైం ఉండలేదు, అంటే 8 కల్లా వెళ్ళిపోవాలి. మామయ్య గారితో పాటు అత్తయ్య కూడా బయలుదేరుతారు కాబట్టి ఇంకా 8కి ఏం తినేస్తానని చెప్పి అత్తయ్య అయితే ఇంటి దగ్గర తినరనమాట. ఇట్లా బాక్స్కి అయితే పెట్టేస్తే ఇంకా అత్తయ్య అయితే తీసుకెళ్తారు. యాక్చువల్లీ ఏంటంటే అత్తయ్యే పెట్టుకుంటారు. ఏంటంటే కొద్దిగా ఏమన్నా లేట్ అవుతుంది టైంకి అని అనుకున్నప్పుడు మాత్రమే నేను పెడతాను. ఇంక ఇక్కడైతే పప్పు అయితే తాలింపు వేస్తున్నాను. ఇక్కడ ఈరోజు వచ్చి ఏంటంటే బీరకాయ పప్పు అయితే వేసాము. ఇంక ఇదైతే తాలింపు అయితే పెడదామని చెప్పి ఇంకా మెత్తగా అయితే చేసేస్తున్నాము. ఏంటంటే ఇంకా ముద్దగా పెట్టి ఎనిపేస్తే మెత్తగా అయిపోతే ఇంట్లో పెద్దగా ఇష్టపడరు. ముక్కలు బీరకాయ ముక్కలు అట్లా కనిపిస్తేనే టేస్ట్ బాగుండిద్ది అంటారు. అదేవిధంగా ఇంట్లో కూడా అట్లానే తింటారనమాట, అట్లాగే ఇష్టము. ఇక్కడ ఏంటంటే ఇంకా తాలింపు కోసం ఒక కళాయి అయితే పెట్టేశాను. కొంచెం ఆవాలు, జీలకర్ర, ఇంకా ఈ ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసేసి అయితే పప్పు అయితే తాలింపుకి అయితే పెట్టేసేసాము. ప్లీజ్ మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు కానీ సపోర్ట్ చేశారంటే మంచి మంచి వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా అయితే ఫస్ట్ మీ మొబైల్లోకి అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా వెల్లుల్లి కూడా దంచేసి అయితే పోపులో వేసేస్తే టేస్ట్ అనేది పప్పుకి చాలా బాగుంటుంది. ఇక్కడ పప్పు కూడా పెట్టేశాను. ఇంకా బాక్స్ పెట్టిన తర్వాత ఏంటంటే ఇంకా అత్తయ్య మామయ్య గారు ఏంటంటే బయలుదేరేశారు. నేను ఇంక ఇక్కడ క్లీనింగ్ సెక్షన్ కొంతగా అయితే మొదలు పెట్టుకున్నాను. మన వీడియోలో చెప్పాను కదా ఇంకా దసరాకి కొంచెం క్లీనింగ్ చేయాల్సినవన్నీ మిగిలిపోయి ఉన్నాయని. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా క్లీనింగ్ చేద్దామని చెప్పి పైన ఒక ర్యాక్ వరకు తీసాను. ఇక్కడ ఒక ర్యాక్ వరకు మాకు ఆ ర్యాక్లో అంత ఉన్నాయన్నమాట. తర్వాత ఈ ర్యాక్ కూడా క్లీన్ చేస్తాను. ఏంటంటే ఇవి తీసేసి కడిగేసి మళ్ళీ పెట్టేసి ఇంకో ర్యాక్ తీస్తాను. అంటే అన్నీ తీసేసి పెట్టడానికి ప్లేస్ మాకు కన్వీనియంట్గా ఉండదు. దాంతో ఏంటంటే కొంచెం తీసి కొంచెం సేపు పక్కన పెట్టేసిన తర్వాత మాత్రమే చేయగలిగితే ఈజీగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడ ఏంటంటే నేను ఫస్ట్ అవి తీసేసి ఇంక కడిగిన తర్వాత ఇంక బాబుని ఇంక స్కూల్కి అయితే రెడీ చేసేసాను. రెడీ చేసేస్తే ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా శుక్లం వరదం అవన్నీ చెప్తున్నాను అనమాట. అవన్నీ చెప్తే ఇంకా నవ్వుతూ ఉంటాడు. ఇంకా చిన్న బాబుని చూడాలి. చిన్న బాబు కూడా ఏంటంటే ఇంకా నేను స్కూల్కి వెళ్తానని చెప్పి వాళ్ళకి వెళ్ళేటప్పుడు కంటే కూడా వెళ్ళనప్పుడు ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది కదండి, ఆ ఇంట్రెస్ట్ అయితే ఉందన్నమాట. పెద్ద బాబుని రెడీ చేస్తున్నా, ఏదన్నా ఫుడ్ తినిపిస్తున్నా అంటే వాళ్ళ అన్నకి ఏదో చేసేస్తున్నాను అని చెప్పి తెగ ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఇక్కడ ఏంటంటే మా వారు కూడా రెడీ అయిపోయారు. ఒకేసారి ఆఫీస్కి అయితే బాబుని అటు స్కూల్ దగ్గర దించి ఇంక మా వారికి కూడా బాక్స్ పెట్టాను. అటు నుంచి అటు ఆఫీస్కి అయితే బయలుదేరేస్తున్నారు. ఎర్లీగా వెళ్తున్నారనమాట. ఇంకా 9 కల్లా ఇద్దరు బయలుదేరేస్తారు. ఇక్కడ చూడండి వాళ్ళ అన్నకైతే బ్యాగు ఇస్తారనమాట. ఇంకా వాళ్ళ డాడీ వెళ్తుంటే కొంచెం సేపు అయితే పేచీ పెడతాడనమాట.
ఉండదు కానీ వెళ్ళక ముందు అయితే ఎంత ఇంట్రెస్ట్గా అయితే ఉంటారు.
వాళ్ళ డాడీని ఎక్కడికి వెళ్ళనీయడండి. వాళ్ళ డాడీ అంటే బాగా ఇష్టం అనమాట.
కుక్కు బాయ్ చెప్పు నాన్న. అన్నకి
ఇంక వాళ్ళ డాడీ వెళ్తుంటే ఇంకా మార్నింగ్ నుంచి ఇంక వాళ్ళ డాడీ వెనకాలే తిరుగుతూ ఉంటాడు.
అన్నకి నాన్న జీతు అన్నకి కుక్కు.
ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఈ వాటర్ బాటిల్ నిన్న స్కూల్లో ఎవరిదో బర్త్డే అయితే ఇచ్చారండి. ఇంక ఈ బాటిల్ తీసుకెళ్ళమని చెప్పి ఇంకా పెద్ద బాబుని అయితే ఇంక అంటూ ఉన్నాడనమాట.
సరిగ్గా సరిగ్గా
నేను పెట్టుకున్నాను బాటిల్ అని చెప్తానే ఉన్నా కానీ ఆ బాటిల్ తీసుకెళ్ళమని చెప్పి ఇంకా తిరుగుతూనే ఉన్నాడు.
ఉండమ్మా సరిగ్గా బాయ్ చెప్పు.
ఇంక ఇక్కడైతే మా వాడు వెళ్ళేటప్పుడు మంచిగా హాయ్ చెప్పి అయితే వెళ్తాడు.
ఆఫ్టర్నూన్ వస్తా సరే.
నన్ను ఆఫ్టర్నూన్ రమ్మని చెప్తాడనమాట.
చెప్పులు కాదు షూ వేసుకోవాలి.
ఇంక బాబు వెళ్ళిన తర్వాత ఏంటంటే ఇంకొక ర్యాక్ తీసి ఇవన్నీ అయితే క్లీన్ చేసేసి నీట్గా తుడిచేస్తున్నాను. ఏంటంటే ఇంకా నేను 12:30 కల్లా వెళ్ళి బాబుని అయితే తీసుకురావాలి. ఇంక ఇక్కడ చిన్న బాబుని కూడా స్నానం చేయించేసి ఇంకా కాస్త టిఫిన్ పెట్టేసి పనుకోబెట్టేసాను. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంక ఈ ర్యాక్ పైన ర్యాక్స్ రెండు క్లీన్ చేసేసాను. ఇక్కడ వచ్చి ఏంటంటే అన్ని గ్లాస్ ఐటమ్స్ ఇంక ఇలాంటివన్నీ అయితే ఇంక క్లీన్ చేసేసుకొని ఇంక నీట్గా అయితే పెట్టేసుకుంటున్నాను. అందులో ఇంకా దసరా కూడా వస్తుంది కదండి, దసరా కోసమే అని చెప్పి ఇంక క్లీనింగ్ అనేది చేస్తున్నాము. ఇంకా పండగలు అంటేనే ఇంకా మనకు అన్ని క్లీనింగ్ సెక్షన్ అన్నీ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఊర్లో అయితే అన్నీ ఒక్కసారిగా వేసేసి ఇంకా కడిగేసి మంచాల మీద అయితే రెండు మంచాల మీద అయితే పెట్టేస్తే బాగా ఆరిపోతాయి. ఇంకా ఆరిపోయిన తర్వాత లోపలన్నీ పెట్టేసుకోవచ్చు. కానీ మనకి ఇక్కడ ఏంటంటే ఇంకా సిటీలో అలా కాదు కదండి, మనం కొంచెం తీసుకొని ఇంకా అవి కడిగి తుడిచేసి పెట్టేసుకుంటూ ఉంటాము. ఇంకా సిటీ లైఫ్కి పల్లెటూరు లైఫ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మనం పల్లెటూరు నుంచి వచ్చినప్పుడు ఫస్ట్ మనకు పల్లెటూరు లైఫ్ నచ్చుతుంది. తర్వాత మన సిటీకి లైఫ్కి అలవాటు పడిన తర్వాత సిటీ లైఫ్ నచ్చుతుంది. మీకు ఏ లైఫ్ నచ్చింది అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసి అయితే చెప్పండి. కానీ సిటీ లైఫ్ ఇంకా పల్లెటూర్లు రెండు చాలా డిఫరెన్స్ ఉంటాయి. మనం అన్నిటికీ మనం అలవాటు పడిపోతూ ఉండాలి. ఏంటంటే ఇంకా పిల్లల చదువు రీత్యా సిటీస్ బాగుంటాయి, మనకి అన్ని రీత్యా మనకి పల్లెటూర్లు అయితే బాగుంటాయి అన్నమాట. ఇంకెక్కడంటే ఇంకా హెయిర్ అంతా బాగా లూజ్గా అయిపోతుందని చెప్పి ఒక హెయిర్ బ్యాండ్ బాగా నీట్గా అయితే పెట్టేసుకున్నాను. ఈరోజైతే మా షాప్ గురించి అయితే చెప్దాం అనుకున్నాను. ఒకసారి వీడియోలో నేను శారీస్ పెడితే ఒకరు కామెంట్ పెట్టారనమాట, శారీస్ రేట్ పెట్టారు, షాప్ గురించి డీటెయిల్స్ అనేది చెప్పలేదని. అసలు అత్తయ్య మాది బట్టల షాప్ అండి, అత్తయ్య చూసుకుంటారు. మాది రాజేశ్వరి ఫ్యాషన్స్ అని చెప్పి ధనలక్ష్మీపురంలో ఉంటుంది, రామాలయం బ్యాక్ సైడ్ అనమాట. ఎవరైనా నెల్లూరులో ఉన్న వాళ్ళైతే ఒకసారి విజిట్ చేయొచ్చు. అన్ని శారీస్ ఉంటాయి, లేడీస్కి సంబంధించిన అన్ని ఐటమ్స్ అయితే ఉంటాయి అన్నమాట. శారీస్, డైలీ వేర్ శారీస్, అదేవిధంగా పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, లైనింగ్లు, ఇలాంటి ఐటమ్స్ అన్నీ అంటే మా దగ్గర అయితే ఉంటాయండి. ఇంకా అత్తయ్య ఒక్కరే చూసుకుంటారు. ఏంటంటే నేను షాప్కి వెళ్ళడం నాకు కుదరదు కదా, చిన్నపిల్లలు ఇద్దరు ఉన్నారు కదా, పెద్ద బాబుని స్కూల్కి పంపించాలి, ఆఫ్టర్నూన్ వెళ్ళి తీసుకురావాలి. ఇంకా దాంతో అత్తయ్య షాప్ చూసుకుంటారు. మార్నింగ్ వెళ్తారండి, పాపం 9 వరకు అత్తయ్య షాప్లో వర్క్ చేస్తూనే ఉంటారు. అంటే ఇంకా రిటర్న్ మామయ్య గారు వచ్చేటప్పుడు అత్తయ్యని తీసుకొస్తారు కాబట్టి అత్తయ్య కూడా మార్నింగ్ వెళ్ళి నైట్ అయితే వస్తారనమాట. మా షాప్ గురించి అయితే డీటెయిల్స్ అయితే ఇవ్వండి. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా పూజ చేస్తున్నాను. ఇంకొంచెం ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ వచ్చి నైట్ చేస్తున్నానులేండి. ఏంటంటే ఇంకా మార్నింగ్ అంతా క్లీనింగు, ఆఫ్టర్నూన్ వెళ్ళి బాబుని తీసుకురావడము, తర్వాత వచ్చిన తర్వాత పిల్లలకి భోజనాలు, ఇంకా 6కి అట్లా మొదలు పెట్టేశాను పూజ. ఇక్కడ వచ్చి ఏంటంటే ఆదివాసీ అగరబత్తులని చాలా బాగున్నాయండి. అసలు ఆ స్మెల్ అయితే మనకి ఎంత బాగున్నాయంటే మనము గుడికి వెళ్ళంగానే వస్తుంది కదా అట్లా అనిపించింది. మంచి స్మెల్తో అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చి ఏంటంటే అత్తయ్య బెల్లం తీసుకొచ్చారు. మామూలుగా ఒక పీస్ లాగా పెట్టేయచ్చు, షాప్లో అత్తయ్య ఇవే పెడతారని చెప్పి ఇంకా ఇంటి దగ్గరికి కూడా అత్తయ్య ఇవే తీసుకొచ్చారండి. ఇక్కడ వచ్చి ఏంటంటే మనం తడిపిండిని ఎలా స్టోర్ చేసుకోవాలి అని చెప్పి చాలా ఆలోచన చేస్తూ ఉంటాం కదండి. ఇది వచ్చి షార్ట్ వీడియో అయితే పెట్టానండి, ఇంకా లాంగ్ వీడియోలో కూడా చెప్తున్నాను. మనం తడిపిండి బియ్యాన్ని పట్టించినప్పుడు పిండి తడిగా ఉన్నప్పుడు ఎట్లా స్టోర్ చేసుకోవాలని ఆలోచన చేస్తూ ఉంటాము. బయట ఉంటే ఇంకా 1 డే కల్లా పిండి అనేది పాడైపోతుంది. మనం దీన్ని ఏంటంటే జిప్లాక్ కవర్లో వేసేసుకొని బయటికి రాకుండా పిండి ఇంకా డీప్‌లో కానీ పెట్టామంటే మనకి అస్సలు 1 వీక్, మనకి 1 మంత్ వరకు, 1 మంత్ ఇంకా 2 మంత్ వరకు నిల్వ అనేది ఉంటుంది. అసలు ఎక్కడా పాడైపోదు. ఇది మేము పెట్టి 2 వీక్స్ అవుతుంది. అప్పటి నుంచి అస్సలు పిండి అనేది పాడవలేదు. అప్పటికి మేము 2 టైమ్స్ వాడాము. చాలా బాగా అనిపించింది. యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఈ టిప్ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా ముందు రోజు నైట్ అండి నేను పూజా సామాగ్రిని తోముతున్నాను. ఇంకా నాకు ఒక ఐడియా వచ్చింది. ఈ వీడియో మీతో కూడా షేర్ చేసుకుంటే మీకు కూడా యూజ్ అవుతుందని. మొన్న మార్నింగ్ అత్తయ్య పులిహోర చేశారు. ఏంటంటే నిమ్మకాయలు తొక్కులు ఉంచి పెట్టాను. ఉంచి పెట్టిన వాటిని ఏం చేశానంటే ఇంకా వాటర్ పెట్టేసి వాటర్లో కొంచెము నిమ్మకాయ తొక్కులు, కొంచెం సాల్ట్, కొంచెం చింతపండు, ఏరియల్ లిక్విడ్ అంటే మన ఇంట్లో ఏ లిక్విడ్ ఉంటే ఆ లిక్విడ్ వేసేసి బాగా కాచాను. తర్వాత ప్లేట్ చూడండి పెడితే ఎట్లా క్లీన్ అయిపోతుందంటే మనం పెట్టింది పెట్టినట్టు మంచిగా క్లీన్ అయిపోతుంది. బాగా మనం చేతితో కష్టపడకుండా ఈజీగా అయితే క్లీన్ అయిపోయింది. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది అనిపించింది. అందుకని ఇంకా అప్పటికప్పుడు అయితే ఈ క్లిప్ అనేది తీశాను. స్టార్టింగ్ నుంచి నేను తీద్దాం అనుకున్నాను, కానీ మామూలుగా ఏముందిలే అన్నట్టు ఇంక వదిలేసాను. కానీ బాగా యూజ్ అవుతుంది, కొత్తగా ట్రై చేయడం కదా అని చెప్పి ఊరుకున్నాను. కానీ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా బాగా అనిపించింది, మంచిగా పోయింది. ఇంకొంచెం మనము ఇంట్లో విమ్ సోప్ ఉంటుంది కదా, అది కొద్దిగా నిమ్మకాయ తొక్కు మీద కానీ వేసుకొని బాగా రుద్దేశామంటే మన దగ్గర ఏమన్నా అక్కడ ఎక్కడెక్కడ ఏమన్నా మచ్చలు ఉన్నా కానీ మంచిగా పోతాయండి. ప్లీజ్ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బేబీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు కానీ సపోర్ట్ చేశారంటే మంచి మంచి వీడియోస్ అన్నీ ఫస్ట్ మీ మొబైల్కి అయితే నోటిఫికేషన్ అయితే వస్తాయి అన్నమాట. Thank you for watching friends. Bye.